ఒక వస్తువు యొక్క అసలు ధర నాలుగు వందల యాభై రూపాయలు. దాన్ని ఇరవై శాతం లాభానికి అమ్మాలంటే ఎంత ధరకు అమ్మవలెను? అసలు ధర అంటే ఇప్పుడు ఏంటి? కొన్న వెల అన్నట్టు. ఓకేనా? కొన్న వెల నాలుగు వందల యాభై రూపాయలు. ఇప్పుడు చూడండి ఒకసారి నోటు. అమ్మిన వెల అమ్మిన వెలతో పోల్చినప్పుడు ఇప్పుడు అమ్మిన వెలగా ఇరవై శాతం లాభానికి అమ్మాలంటే, అంటే అమ్మిన వెలతో పోల్చినప్పుడు కొన్న వెల ఎల్లప్పుడూ వంద శాతం. అసలు ధర అంటే ఇప్పుడు ఏంటి? కొన్న వెల అన్నట్టు. కొన్న వెల ఎల్లప్పుడు అంట వంద శాతం అంట. అంటే ఇప్పుడు వంద శాతం is equal నాలుగు వందల యాభై అన్నట్టే కదా. ఓకేనా? అంటే అమ్మిన వెలతోనే కదా మనం పోల్చేది కొన్న వెలని. అప్పుడు ఆ కొన్న వెల వంద శాతం అన్నట్టే కదా. కాబట్టి వంద శాతం is equal to నాలుగు వందల యాభై. ఓకేనా? వంద శాతం is equal to నాలుగు వందల యాభై అయితే ఇప్పుడు ఇరవై శాతం లాభానికి అంటే ఇప్పుడు ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్, ఈ hundred percentage plus twenty percentage, one twenty percentage is equal to ఎంత అన్నట్టు. ఈ జీరోకి ఈ జీరోకి ఈ జీరోకి ఈ జీరోకి. So forty five into twelve, twelve five జర్ sixty. ఓకేనా? Next twelve four జర్ forty eight, forty eight plus ఆ సిక్స్ ఫిఫ్టీ ఫోర్ అంటే ఫైవ్ ఫార్టీ రూపీస్ అనమాట. ఓకేనా?